ఏ విషయం జరిగినా కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ విషయాలపైన మీ పాటలు ఉంటాయన్న. అంటే కొంతమంది ప్రెస్ మీట్స్ పెట్టి లేదంటే కొంతమందిని వెనక గ్యాదర్ చేసుకొని ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ సమాజంలో జరిగే ప్రతి విషయం పట్ల మీరు ప్రశ్నల రూపంలో, పాటల రూపంలో క్వశ్చన్ చేస్తూ ఉంటారు. అంటే ఎందుకని ఇట్లా?
అంటే మనం ఒక సైన్యాన్ని తయారు చేయాలన్నా లేకపోతే సమస్యను ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, అంటే ఇక్కడ సంఘాలు పెట్టి ఇప్పుడు చాలా వరకు చాలా సంఘాలు ఉన్నాయి, ఉద్యమ సంఘాలు అని చెప్పి ఎన్నో సంఘాలు ప్రభుత్వాలు వేసేటువంటి బిస్కెట్లకు సంకనాకి పక్కకు జరిగిపోయినటువంటి మనం కల్లోగా చూసినాం, లెక్కలేదు అసలు. The same time అంటే పాటకాళ్ళ విషయానికి వస్తే పాటకాలు లెజెండరీ అనుకునేటోళ్ళు కూడా ఎవరి లాగుల కన్ను కూర్చుంటారు పోయి. ఆ టైంలో ఏమనంటే నాకు కొద్దిగా గొప్ప పాట వస్తుంది, అంటే రాయడం వస్తుంది, నేను అదే ప్రాంతంలో పుట్టినా కదా, ఎందుకు మేము వీళ్ళని చూసి పెరిగితే వీళ్ళేంది ఇట్లా ఉన్నారు, ఉద్యమకారులు అట్లనే ఉన్నారు, గాయకులు అట్లనే ఉన్నారు, నాయకులు అట్లనే ఉన్నారు, అసలు ఏంది అసలు ఇది అని చెప్పి అట్లా స్టార్ట్ అయిన జర్నీ ఇప్పుడు ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ నాకు తెలియకుండా నేను ఎటో పోయే స్థితికి వచ్చేసిన.
అన్న ఎన్ని పాటలు రాశారు ఇప్పటిదాకా?
రాయొచ్చు అన్న 700-800 రాయొచ్చు.
700, 800 అన్ని రచన స్వరకల్పన మొత్తం మీరే, ట్యూను మీరే.
అన్నీ నేనే ఉంటా, మ్యాక్సిమం నేనే ఉంటా, 99% నేనే ఉంటా.
800 పాటల్లో బాగా పేరు తెచ్చినటువంటి పాట
అంటే నేను ఏమంటే పేరు అంటే నేను పర్టికులర్ ఇది చాలా మంది నన్ను అడగలే ఎవరు కూడా.
అంటే కాదన్నా, అంటే ఎందుకు అడిగానంటే ఒక 100 పాటలు రాసినా కూడా ప్రజల్లోకి మన ఫేస్ వెళ్ళదు, మన నేమ్ కూడా వెళ్ళదు. 200 పాటలు రాసినా కూడా ప్రజల్లో అంటే యాక్సెప్టెన్సీ లేకపోతే మన పేరు తెలియదు, ఊరు తెలియదు. ఈ పాటతో అరే పలానా సుక్కారామ నరసయ్య ఒక గాయకుడు అనేది ప్రజల్లోకి వెళ్ళి ఉంటుంది కదా, అది ఏ పాట?
అంటే నేను ఏమంటున్నా అదే చెప్తున్నా, ప్రతి పాట నేను ఏది కూడా నా గుర్తింపు కోసం రాలేదు. నేను పని చేస్తే ఆటోమేటిక్ గుర్తింపు వస్తుంది, కొత్తగా గుర్తింపు కోరుకోవాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఏమనంటే నేను ప్రతి పాట పంచాయతీ చేసిన, పంచాయతీ మీన్ అడిగిన ఇది ఇట్లా కాదు కదా, ఇట్లా ఎందుకు చేసిరు, ఇట్లా కాదు కదా, ఇట్లా ఎవరయ్యా భారతదేశము అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలపారండి.
అవును.
బతుకు తెరువు లేక బతకలేని ప్రజలు మనసు చంపుకొని ఒళ్ళమ్ముకుంటుండ్రు, కిడ్నీలు రక్తాలు అమ్ముకుంటున్నారు, గుడిమెట్లపై చేరి ఎడక తింటున్నారు, ఇంట్లో టీవీ నుంచి బైకు మోటారు దాకా ఫైనాన్స్ అప్పిచ్చి ప్రాణాలు తీస్తుంటే ఎవడయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలపరండి. ధనికులై నొల్లు తొడిగిడిసి నా బట్ట, ధనికులై నొల్లు తొడిగిడిసి నా బట్ట, అంగడంగడి చూడు పాత బట్టల మూట, మండు టెండల్లోన చెమట సుక్కకు తడిసి పేదొల్ల ఎన్నుపై చిరిగిన చొక్క, రెక్క ముక్కలు చేసి పూట గడిపేటోళ్ళు అంగట్ల పాతంగి లాగు కొనుక్కుంటుంటే అంటే నాకు ఇట్లా చూసినప్పుడు అది
మీరు పాడిన పాటలో మొత్తం ప్రజలు పడే అవస్థలన్నీ చెప్పేశారు.
రియాలిటీ ఉంటుంది. నేను అందులో ఇంకోటి ఏం చేసిన అంటే, దువ్వంగా రాలేటి తెగినంటికలు ఏరి, దువ్వంగా రాలేటి తెగినంటికలనేరి, ఇటుక సందుల నడవ భద్రపరుచుకొని, బలచిత్ర బతుకులు సిక్కెంటికలనేసి పిన్నీసు రిబ్బండు ఇంకా కొనుక్కుంటుండ్రు. దువ్వి పారేవలసినటువంటి ఎంటికలు కూడా దాపెట్టుకొని చాయ్ గిలాసు, పెన్ను, లబ్బర్ పెన్నిసు ఏదో కొనుక్కొని బతురు ప్రజలు.
అమ్ముకుంటున్నారు. అవును.
భారతదేశం అభివృద్ధిలో దూసుకపోతుంది, ఆడికిపోతుంది, ఈడికిపోతుంది అని చెప్పేటువంటి అలాంటి సన్నాసులను చూసినప్పుడు జర బాధ అనిపిస్తుంది. బాధ అనిపిస్తుంది కదా, అట్లా రాసుకుంటూ పోతుంది అంతే.
అన్న, మీరు రాజకీయ పార్టీలకు అతీతంగా పనిచేస్తారా, లేకపోతే ఏ పార్టీకైనా మీరు క్వశ్చన్ చేస్తారా పాటలతో?
నేనేమంటే నా పాట అనేది సమస్యది, నాది కాదు, నీది కాదు, ఎవరిది కాదు. సమస్య లేనప్పుడు సాహిత్యం ఎడికెళ్ళి పుడుతుంది అనేది మాట్లాడతాను. కాబట్టి అది ప్రజల్ని. నా మాట ఎప్పుడు అంటే నేను నా తలాపున దీపం పెట్టేదాకా కూడా నా మనాదిలో జనమే ఉంటారు, జనం కోసమే రాస్తాను.
అంటే సహజంగా తెలంగాణలో పాటగాళ్ళు అంటే మీలాంటి సామాజిక పాటలు పాడేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పార్టీతో అంటగాగుతూ ఉంటారు కదా, ఆ కోణంలో మిమ్మల్ని అడిగాను నేను.
అంటే నేనేమంటున్నాంటే అన్న, మీరు చెప్పింది నాకు అర్థమైంది. నేనేమంటున్నానంటే ఏ రాజకీయ పార్టీ అయినా నా జెండా కాదు, నా వేదిక కాదు. ఇప్పుడు బీసీ కళాకారులు ఉన్నారు, వాళ్ళు ఎవరి వేదిక మీద ఉన్నారు, ఏ పార్టీ నీడ కింద ఉన్నారు? నువ్వు మోస్తున్నటువంటి జెండా నీదేనా భయ్? నువ్వు పాడుతున్నటువంటి పాట, నువ్వు పాట పాడుతున్నటువంటి పార్టీ జెండా నీదేనా? నువ్వు పాట రాస్తున్నటువంటి పార్టీ జెండా నీదేనా? అసలు నీ జెండే లేదు భయ్, నీకు ఎజెండా ఏంటిది? నీ ఎజెండా అసలు ఉంటే ఏంటిది అసలు? మీకు జెండా అనేది ఉందా ఈ దేశంలో? లేదు కదా. ఎవరి జెండా కోసమో మీరు పాటలు పాడు, ఎవరి జెండా కోసమో మీరు డప్పులు కొట్టుడు, ఏది ఇది అడగదినేవరం కాకపోతే మీరు బతకలేక పరివర్తలేశాలు వేస్తారు. ఎవడు కూడా ఈడ బహుజనుల రాజ్యాలు రాజ్యాధికారాలు రావడం కోసం ఎవడు పనిచేస్తలేడు. బట్ నా ఇంటెన్షన్ ఏంటంటే బతికినంత కాలం ఎప్పుడు చేస్తామో తెలియదు, బతికినంత కాలం మన లైఫ్ మనమే లీడ్ చేయాలి, మన లైఫ్ని ఇంకోటి గైడ్ చేయొద్దు అనేటువంటి ఇంటెన్షన్తో రాస్తుంటాను నేను. కాబట్టి ఎవరి దగ్గరికి పోలేను, పోను కూడా సాధ్యం కాదు.
అంటే ఏమన్నా ఇన్వైట్ చేస్తున్నారా ఈ పార్టీలోకి రండి అని చెప్పి?
ఆంధ్ర నుంచి చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, తెలంగాణ నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, ఎవరు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇట్లా అనేక మంది అడిగిన వాళ్ళే.
నేరుగా వాళ్ళేనా లేకపోతే వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళు?
వాళ్ళ మీలాంటి జర్నలిస్టులు వస్తారు, మీలాంటి జర్నలిస్టులు వస్తారు, లేకపోతే వాళ్ళ పిఏలు వస్తారు, ఎవరో వస్తుంటారు.
మరి ఎందుకు వాళ్ళతో అంటే కమ్యూనికేట్ అయితే ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారుగా, మంచి అవకాశాలు కూడా ఇస్తారుగా.
అంటే నేనేం లేదు లేదు లేదు, నేను అందుకే చెప్పిన నా లైఫ్ నేనే లీడ్ చేయాలి, ఇంకోటి గైడ్ చేయొద్దు అంటున్నా. క్లియర్ కదా? నా లైఫ్ నేనే లీడ్ చేయాలి అంతే.
మీ స్టీరింగ్ మీ చేతిలోనే ఉండాలి, మీ స్టీరింగ్ మీ చేతిలోనే ఉండాలి, ఇంకొకరు డ్రైవ్ చేయడానికి ఒప్పుకోరు.
లేదు అసలు
అంటే ఇట్లాంటి మాటలు చాలామంది చెప్తారన్న. కాలం ఏంటంటే మనల్ని అనేక రకాలుగా అనేక విధాలుగా తయారు చేస్తుంది. ఇప్పుడు చెప్తున్నారు ఓకే, ఇప్పుడున్న మీ మైండ్ సెట్ ప్రకారం ఏమో రాబోయే రోజుల్లో పరిస్థితులు ఇంకా క్లిష్టంగా మారొచ్చు కదా.
అంటే నేనేమంటున్నా అంటే మీరనే మీరు మీకున్న క్లారిటీ కూడా కరెక్ట్. ఎందుకు నేను అదంటారు మీకున్న క్లారిటీ ఎందుకు ఆ క్లారిటీ కరెక్ట్ అంటున్నంటే చాలా మంది అట్నే చేసారు మోతేవాళ్ళం అనుకుంటారు కాబట్టి మీరు అనడంలో తప్పులేదు.
అంతే కదా. అంతే కదా మరి.
బట్ నేనేమంటున్నా అంటే నేను ఇక్కడ మోతేవారు అని చెప్తలేను. రెండోటి నేను పాట పాడతా, పాట కోసం పుట్టిన ప్రజల కోసం పుట్టినటువంటి మాటలు నేను చెప్పా. ఎందుకు చెప్పను? నాకు టైం ఉంటే వస్తా. నాకేంది ఇప్పుడు ఫస్ట్ నా ఫ్యామిలీ, తర్వాతనే పబ్లిక్, క్లియర్. కానీ ఏ పాటకాడు ఏ ఉద్యమకారుడు జనం కోసం పానాలు ఇస్తామని చెప్పి నేను పానాలు ఇచ్చేటోని కాదు భయ్. నా జోలికి వస్తే పానం తీసేటోని. ఎందుకు? నాకు టైం ఉన్నప్పటికీ ఈ దేశంలో ఈ భారతీయ పౌరుణ్ణి కాబట్టి సగటు మనిషిగా నీకు బాధ అయింది, బాణా నాకు బాధ అయిందని అంటే మందలియడం అది ఒక ఏమంటారు అదొక పద్ధతి.
పద్ధతి.
కాబట్టి ఆ పద్ధతిలో ప్రజల కోసం అప్పుడప్పుడు పాట పాడతా రాస్తా అంతే. నేను పాటకాని కాదు, కవిని కాదు, గాయకుని కాదు. టైం వచ్చినప్పుడు ఎవడైనా పంచాయతీ చేస్తే పోయి కొట్లాడతా, ఎవడైనా ఎదురు కూర్చో అటు ఇటు అంటే తంతా. అంటే ఒక్క కళాకారుడు అని అయిపోయేటువంటిది ఏం లేదు. The same time ఏంటంటే నా ఫ్యామిలీ బాగుంటే బయట ఉంటా, లేకపోతే ఇంట్లో ఉంటా. అది మీరన్న మాట ఎవరికి వర్తిస్తుంది అంటే పాట, మేము పాట కోసమే పుట్టినాం, ప్రజల కోసం పుట్టినాం, పానాలైన ఇస్తామనేటువంటి ఇస్తామని చెప్పి మాట్లాడి తప్పులు చేసినటువంటి సన్నాసులకు వర్తిస్తుంది, నాకు కాదు అన్న.
అన్న ఏమన్నా బెదిరింపు కాల్స్ అట్లాంటివి ఏమన్నా వస్తున్నాయా మీకు?
రోజు వస్తాయన్నా డైలీ వస్తాయి.
వస్తున్నాయా? ఎవరి నుంచి వస్తాయి అంటే ఎక్కువగా?
అంటే
అంటే మతాలకు సంబంధించిన వారు చేస్తారా లేకపోతే బీజేపీ వాళ్ళు?
బీజేపీ వాళ్ళు కావచ్చు, తర్వాత ఎవరు కాంగ్రెస్ వాళ్ళు, ఇంకా గతంలో బీఆర్ఎస్ వాళ్ళు, అంతకు ముందు షర్మిలకు సంబంధించి, జగన్కు సంబంధించి చాలా మంది చేస్తుంటారు అట్లా.
చేస్తూ ఉంటారు
కామన్ నేను అన్న నేను మళ్ళీ మాట్లాడతలే పని అంతే పెట్టేస్తాను.
అని పెట్టేస్తారు. ఎట్లా ఉందన్నా మా బీజేపీ పరిపాలన ఎలా ఉందన్నా?
బీజేపీ పరిపాలన కంటే బీజేపీ అనేది ఒక పార్టీ, కానీ రాముడు, దేవుడు, సనాతనం, హిందూ ధర్మం, మనుధర్మశాస్త్రం ఇవన్నీ కలుపుకొని రాజకీయాలు చేస్తుంది కాబట్టి మనుధర్మశాస్త్రాన్ని ప్రేరేపించేటువంటి బాటలు ముందు వరుసలో ఊరు అని చెప్పొచ్చు. పరిపాలన విషయాన్ని పక్కన పెడితే
పక్కన పెడితే మతాలు కూడా గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి కదా
అంటే ఇక్కడ విషయం ఏంటి అని అంటే బీజేపీకి ఉన్నటువంటి సంఖ్యాబలం తక్కువ పార్టీలో, దేశంలో. ఎందుకు అనంటే వాళ్ళు సెంటిమెంటల్ రాజకీయాలు చేస్తారు బాగా,
ఈ మతాల ఎమోషన్స్తో.
సెంటిమెంటల్ రాజకీయాలు.